జనంతో కలిసి నడిచారు, నడుస్తూనే ఉంటారు. ఎందుకంటే జనమే ఆయన శ్వాస, యాస. ప్రజాభిమానమే తనకు ఆశీర్వాదం. ప్రజాక్షేమమే తన సంకల్పం. ప్రతి ఆలోచన అభివృద్ధి కోసం, ప్రతి అడుగు జనం కోసం. ఎదిరించేవాడు లేకుంటే బెదిరించేవాడిదే రాజ్యమవుతుంది.
Saleem Digital వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామంలో కులాలకు అతీతంగా, మైనారిటీ వ్యక్తి అయినా కూడా కులాలకు అతీతంగా ఈ పండుగ మనందరిది. విలేజ్లలో క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేకుండా అందరూ సమానం అనే ఒక ఆలోచన విధానంతో ఉన్నటువంటి గ్రామంలో ఉన్న అందరినీ కూడా ఒక సంతోషానికి గురి చేయాలన్న ఆలోచన పెట్టినటువంటి సలీంకి, నాకు బామర్దికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ప్రతి ఒక్క వ్యక్తి అందరూ సమానమే, అందరం కలిసి ఉండాలి. పండుగ అన్నది అన్ని రకాలుగా వస్తాయి. రేపు పొద్దుగాల రంజాన్ వచ్చినా కూడా కుల మతాలకు అతీతంగా, అదేవిధంగా దసరా వచ్చినా కూడా అన్ని విధాలుగా, అదేవిధంగా గ్రామంలో తను చేస్తున్నటువంటి సేవలు ఏదైతే ఉన్నాయో అది ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటి సేవలే. ఇది కూడా నాదే గ్రామం కాబట్టి చిన్నపిల్లలకు కానీ, అదేవిధంగా స్కూల్ పిల్లలకు కానీ, అదేవిధంగా పెద్దలకు ఏదైనా జరిగినా కూడా, అదేవిధంగా ఎగ్జామ్ రాసే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా, అదేవిధంగా గ్రామంలో తన సొంత డబ్బులు పెట్టుకొని, ఈరోజు డబ్బు అందరి దగ్గర ఉంటుంది, కానీ నా దగ్గర ఉన్న డబ్బు ఇంకో నలుగురికి పంచాలనే ఆలోచన అది లక్షలో ఒక్కరికే ఉంటుంది. అలాంటి వ్యక్తి నా యొక్క బామర్ది సలీం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విలేజ్లో తన సొంత డబ్బులు పెట్టి, వాటర్ ప్లాంట్ కూడా పెట్టి, తన వంతుగా తనకు తోచినంతలో తను సంపాదిస్తూ, తను తింటూ, తన కుటుంబాన్ని గడుపుతూ, మిగతా సంపాదన తన దాచుకున్నది పక్కకు పెట్టుకొని ప్రజలకు సేవ చేయాలన్న ఒక గొప్ప ఆలోచనకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
10 మందితో నడిస్తే నాయకులవరు, 10 మందిని నడిపిస్తే నాయకులవుతారు. ఆశతో ఉన్నవాడికి అధికారమిస్తే దోచుకు తింటాడు. ఆశయంతో ఉన్నవారికి అధికారమిస్తే అభివృద్ధి చేసి చూపిస్తారు. పదవి కోసం కొట్టుకునే నాయకులకి కాదు, పనితనంతో ప్రజల్ని ఆకట్టుకునే నాయకులకు పట్టం కట్టాలి. చరిత్ర సృష్టించేవాడెప్పుడూ మాటలు చెప్పడు, చేతలతో చేసి చూపిస్తాడు. ఒక్కడిగానే వస్తాడు, ప్రజల గుండెల్లో నిలుస్తాడు, చరిత్ర సృష్టించి నిలుస్తాడు, లీడర్గా ఎదుగుతాడు. స్వచ్ఛమైన చిరునవ్వుతో ఆప్యాయతను పంచే ఆ పలకరింపులో అణువణువున ఆత్మీయత ప్రతిబింబిస్తుంది. ఆయన శ్వాస ధ్యాస అంతా సమాజసేవే.
సమాజమే తన కుటుంబమని భావించి నిత్యం సేవల్లోనే తరిస్తూ అన్ని వర్గాల ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్నారు సలీం పాషా గారు.
భవిష్యత్తులో మంచి ఒక పేరు తీసుకురావాలని, మీ పిల్లలను కూడా మంచిగా సాగి వాళ్ళని చదివించి ఒక ఉద్యోగము లేకుండా నాయకుడు లేకుండా ఏదో విధంగా ఈ గ్రామానికి పేరు తీసుకురావాలి, మీకు పేరు తీసుకురావాలి, ఒక గుర్తింపు తేవాలని చెప్పి వీళ్ళందరూ చిన్నపిల్లలు ఆశీర్వదిస్తూ మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.
తన సేవా ప్రయాణంలో అడుగడుగునా విమర్శలు, అవహేళనలు, సేవల పట్ల చిన్నచూపు, ప్రతి అవమానం నుంచి ఎన్నో పాఠాలను నేర్చుకుని ఆత్మవిశ్వాసంతో అడుగులు వేశారు ఆయన. చీత్కరించిన నోళ్లే నేడు శభాష్ అంటున్నాయి. హేళన చేసిన వారే చప్పట్లు కొట్టి మరీ సత్కరిస్తున్నారు. మొక్కగా ఉన్నప్పుడు తుంచాలని చూసిన చేతులే చెట్టుగా మారిన తరువాత నీడనిచ్చావు అంటూ చేతులెత్తి మొక్కుతున్నారు. విజయమంటే ఇదే కదా. ఎన్నో వ్యధలకు ముగింపు పలికి స్ఫూర్తి నింపుతోంది సలీం పాషా జీవిత కథ. అధికారం లేకున్నా, ప్రతిఫలాపేక్ష లేకుండా ప్రజల కోసం పరితపిస్తూ విలువైన సమయాన్ని, ధనాన్ని వెచ్చిస్తోన్న నిజమైన సేవకుడు సలీం పాషా. తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూల్ జిల్లా తిమ్మాజిపేట మండలం పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన సాబేరా బేగం, మహబూబ్ అలీ పుణ్య దంపతులకు 1993 ఫిబ్రవరి 10వ తేదీన జన్మించారు సలీం పాషా. ఈయనకు అన్నయ్య జహంగీర్ పాషా, తమ్ముడు ఫరీద్ పాషా ఉన్నారు. తల్లిదండ్రులు తమకున్న కొద్దిపాటి భూమిని సాగు చేసుకుంటూ పిల్లల్ని ప్రయోజకుల్ని చేశారు. సలీం పాషా చిన్ననాటి నుంచి చదువుతో పాటు సేవా దృక్పథాన్ని అలవరుచుకున్నారు. విద్యార్థి దశ నుంచే సేవా కార్యక్రమాలు చేస్తూ తోటివారితో శభాష్ అనిపించుకునేవారు. పాషా విద్యాభ్యాసం 10వ తరగతి వరకు స్వగ్రామంలోనే సాగింది. ఇంటర్, డిగ్రీ విద్యను జడ్చర్లలో పూర్తి చేశారు. ప్రకృతి ప్రేమికుడైన సలీం పాషా ఫోటోగ్రఫీపై మక్కువతో ఆ రంగంలోనే స్థిరపడ్డారు. తక్కువ కాలంలోనే ఫోటోగ్రఫీ అసోసియేషన్ మండలాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం విశేషం. బాధ్యతలు చేపట్టిన వెంటనే యూనియన్ సభ్యులకు ఐడెంటిటీ కార్డులు, కుటుంబ భరోసాను కల్పిస్తూ యూనియన్ బలోపేతానికి ఎంతగానో కృషి చేశారు. సమాజం మనకేమిచ్చింది అని కాకుండా సమాజానికి నేనేమివ్వాలి అని నిరంతరం ఆలోచించే అరుదైన సేవా స్ఫూర్తి ప్రదాత సలీం పాషా గారు.
మతం మత్తులో, కులం కంపులో కొట్టుకు చచ్చే అనేక మందికి కనువిప్పు కలిగిస్తున్నాయి ఆయన సేవలు.
మినరల్ వాటర్ తాగుతున్నారా? మీరు పరీక్షలకు పోయేటప్పుడు తిప్పలు అవుతుందని రాను పోను అన్ని అరేంజ్మెంట్లు చేస్తున్నాడా? అక్క, నేను ఉన్నన్ని రోజులు మా అమ్మ మా నాయన పేరు నిలబెట్టి ఇంకా కొన్ని మంచి పనులు బతికే వరకు, అరే మన ఊళ్ళో సలీం బాయ్ ఉండే బాయ్ మంచోడు ఉండే, భలే మంచి పనులు చేసిండు అనిపించుకోవాలి అనేది మనం టార్గెట్. నీ కొడుకు మంచి పనులు చేస్తున్నాడు.
గ్రామంలో ప్రతి ఒక్కరినీ వరసలతో పిలుస్తూ ఎవరికి ఏ కష్టం కలిగినా అండగా నేనున్నాను అంటూ కొండంత ధైర్యం కల్పిస్తున్నారు. సేవా ప్రయాణంలో ఎన్నెన్నో అద్భుత ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టారు. గ్రామ ప్రజలందరికీ పరిశుద్ధమైన తాగునీటిని అందించాలనే సంకల్పంతో 7.5 లక్షల రూపాయల సొంత నిధులతో బోర్ వేసి ఒక రూమ్ నిర్మించి వాటర్ ప్లాంటును నిర్మించి అంతటితో ఆగకుండా ఊరంతా పంపిణీ చెయ్యాలని వృద్ధులను దృష్టిలో పెట్టుకుని 3.5 లక్షలు ఖర్చు చేసి ఆటో తెప్పించి మరీ ఇంటింటికి ఫిల్టర్ వాటర్ పంపిణీ చేస్తున్న గొప్ప సమాజ సేవకుడు మన సలీం పాషా. దసరా ఉత్సవాలను పురస్కరించుకుని గ్రామంలో 10 ఏళ్లుగా కబడ్డీ టోర్నమెంట్ నిర్వహిస్తూ యువతలో క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించారు. విజేతలకు నగదు పురస్కారాలతో పాటు క్రీడాకారులందరికీ స్పోర్ట్స్ కిట్స్ పంపిణీ చేశారు. 4 ఏళ్లుగా సంక్రాంతి ముగ్గుల పోటీలు అత్యంత వైభవంగా చేపడుతూ మహిళలకు బహుమతి ప్రదానం చేస్తున్నారు. పేద విద్యార్థులకు పుస్తకాలు, డ్రెస్ కోడ్ సౌకర్యం కల్పించారు. 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా సామాగ్రి పంపిణీతో పాటు పబ్లిక్ పరీక్షా కేంద్రాలకు విద్యార్థులను తీసుకువెళ్లి వచ్చేందుకు ప్రత్యేక వాహన సదుపాయాలను కల్పించి విద్యాదాతగా ఖ్యాతిగాంచారు.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే మన సలీం కంపల్సరీ గుర్తొస్తాడు. ఏదైనా సరే నేనున్నానని చెప్పేసి ప్రతి విషయంలో ఏదైనా సరే ఒకరికి హెల్ప్ చేయాలని కానీ సలీం కంపల్సరీ ముందర ఉంటాడు.
వినాయక చవితి పందిళ్లకు సొంత ఖర్చుతో గణపతి విగ్రహాలను అందజేసి మత సామరస్య భావనను చాటి చెప్పారు. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా బతుకమ్మ పాటను రూపొందింపజేసి ఆడబిడ్డలకు కానుకగా అందించారు.
మా నేల మాగాణుల్లో మా బతుకమ్మ గుమ్మడి వై పూసిన వంట.
పేదల ఇంట ఆనందాల వెలుగులు విరజిమ్మే విధంగా దీపావళి పండగ రోజున పేద కుటుంబాల వారికి టపాసులను అందజేస్తుంటారు. ఆగస్టు 15 గణతంత్ర దినోత్సవం, ఇలా అనేక ప్రత్యేక దినోత్సవాల రోజున అంగన్వాడీ సెంటర్లలోని చిన్నారులకు పలకలు పంపిణీ చేసి సేవానిరతిని చాటుతున్నారు. లెక్కకు మిక్కిలిగా సేవలందిస్తోన్న సలీం పాషా సేవా ప్రయాణం ప్రారంభంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది.
అలాంటి సేవకుడి చేతికి అధికారమనే ఆయుధాన్నిస్తే అభివృద్ధి రాకెట్లా దూసుకుపోవడం ఖాయం. అధికారమిస్తే తమ ఊరిని రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని పాషా చెబుతుండడం నేటి తరం రాజకీయాల్లో మార్పుకు నాంది పలికినట్టుగా ఉంది. నా అనేవారు లేని అనాథల కోసం అనాథాశ్రమాన్ని నెలకొల్పి వారి బాగోగులు చూడాలని భావిస్తున్నారు సలీం పాషా. పంట పొలాలకు మందు పిచికారీ చేసేందుకు రైతులకు అవసరమైన పెట్రోల్ పంపులను ఉచితంగా అందుబాటులో ఉంచేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అత్యవసర సేవల కోసం 108 అంబులెన్స్ సౌకర్యం, తల్లిదండ్రులు లేని పేద విద్యార్థుల చదువులకు అవసరమైన ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకొస్తున్నారు సలీం పాషా గారు. గ్రామంలో ప్రధానంగా సీసీ రోడ్లు, సీసీ కెమెరాల ఏర్పాటుతో గణనీయమైన అభివృద్ధితో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు అద్భుత ప్రణాళికలు రచిస్తున్నారు. సర్పంచ్గా ఎన్నికైతే గ్రామంలోని 10 మంది గ్రామ పెద్దలను ఎంపిక చేసి సర్పంచ్ అధ్యక్షతన కమిటీ నియమించి గ్రామ సమస్యను పరిష్కరించేందుకు యోచిస్తున్నారు. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు. అలాంటి పల్లెలు పచ్చదనంతో అభివృద్ధికి బాటలు వేస్తుంటే చూడముచ్చటగా ఉంటుంది. అది నడిపించే నాయకుడిపై ఆధారపడి ఉంటుంది. ప్రజలు తాత్కాలిక ఆనందాల కోసం కాకుండా 5 ఏళ్ల ప్రగతికి బాటలు వేసే సలీం పాషా లాంటి లీడర్ని ఎన్నుకోవడంతోనే ఇది సాధ్యమవుతుందనే సత్యాన్ని గ్రహించాలి. గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తేవాలనేదే మన సలీం పాషా సంకల్పం. దీనికి గ్రామ ప్రజలందరూ తమ విలువైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన.